ఒక మెడికల్ కాలేజీకి నేషనల్ మెడికల్ కౌన్సిల్ అనేది సీట్లు కేటాయిస్తే మాకు వద్దు, వెనక్కి తీసుకోండి అనే లేఖ రాసిన చరిత్ర భారతదేశంలో ఏ రాష్ట్రానికి ఉండదు. ఎవరూ కూడా అటువంటి పని చేయరు. మెడికల్ సీట్లు కావాలని కావాలని వెంటబడే వాళ్ళు ఉంటారు, మెడికల్ కాలేజీల్లో సీట్లు కావాలి అని. కానీ జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ పోయిన సంవత్సరం 5 మెడికల్ కాలేజీలో క్లాసులు స్టార్ట్ అయ్యాయి, 750 సీట్లు వచ్చాయి. ఈ సంవత్సరం 750 సీట్లు రావాల్సింది, చంద్రబాబు సర్కార్ దృష్టి పెట్టలే. సరే, కనీసం నెక్స్ట్ పులివెందుల మెడికల్ కాలేజీ లాంటి వాటికి 50 సీట్లన్నా కేటాయిస్తున్నాం, తీసుకోండి నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఇస్తే అవి కూడా వద్దని వెనక్కి లేఖ రాశారు. సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు రద్దు చేస్తామన్నారు ఎన్నికల ప్రచారంలో. ఆ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు రద్దు అవుతాయి. ఈ సంవత్సరం మరో 5 మెడికల్ కాలేజీలు స్టార్ట్ అవుతాయి, 750 సీట్లు వస్తాయి. ప్లస్ 5 మెడికల్ కాలేజీలు 750 సీట్లు వస్తాయి. 5 మరోపక్క సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు రద్దు చేయడం వల్ల ఇంకా సీట్లు వస్తాయి. ఖచ్చితంగా మనకు ఈసారి మెడికల్ సీట్ వస్తుంది కన్వీనర్ కోటాలో అని చెప్పి చాలామంది ఎదురు చూశారు. తల్లిదండ్రులు అండ్ ఎదురు చూసిన విద్యార్థుల జీవితాల మీద దారుణమైన దెబ్బ కొట్టింది చంద్రబాబు సర్కార్. ఈ మరక అనేది ఇచ్చిన మెడికల్ సీట్లు వద్దు అని వెనక్కి లేఖ రాయడం, రావాల్సిన మెడికల్ సీట్లకు ప్రయత్నం చేయకుండా ఆ మెడికల్ సీట్ల కోసం ఎదురు చూస్తున్న ఆ విద్యార్థుల వాళ్ళ తల్లిదండ్రుల కడుపు మీద కొట్టడం, జీవితాల మీద కొట్టడం, చంద్రబాబు నాయుడు గారిని ఈ మరక అయితే ఖచ్చితంగా వెంటాడుతుంది. మీరు గుర్తుపెట్టుకోండి, రాసి పెట్టుకోండి. ఎప్పుడైనా మనం అంటూ ఉంటాం, అదిగో అప్పుడు హాఫ్ మార్క్ కట్ ఆఫ్ ఉండే, హాఫ్ మార్కులో ఉద్యోగం పోయింది, హాఫ్ మార్కులో సీటు పోయింది, ఒక మార్కు తేడాతో అట్లా పోయింది, ఒక మార్కు తేడాతో ఇట్లా పోయిందని మనం మాట్లాడుకుంటూ ఉంటాం. ఇప్పటి విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఈ ఘనకార్యాలను జీవితం మొత్తం చెప్పుకుంటారు వాళ్ళు. ఈ మరక వదిలిపెట్టదు, ఈ మరక వదిలిపెట్టదు. ఇప్పుడు పోయినసారి కట్ ఆఫ్ కొన్ని మార్కులు వచ్చినా ఈసారి సీటు రాని పరిస్థితి. అంతకుమించి ఎక్కువ వచ్చినా రావాలి. ఎందుకంటే 750 మెడికల్ సీట్లు అదనంగా వచ్చి ఉండింటే, సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు రద్దు చేసి ఉండింటే ఎంత మంచి అవకాశం. పోయినసారి కట్ ఆఫ్ స్కోర్ కూడా ఇటు జనరల్ కేటగిరీ కానీ అటు రిజర్వేషన్ కేటగిరీ కానీ వచ్చే పరిస్థితి లేదు. లబోదిబోం అంటూ ఉన్నారు విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు. జీవితం మొత్తం చెప్పుకుంటారు. ఇప్పుడు సీట్ రాని విద్యార్థి కూడా పెళ్ళై వాళ్ళ పిల్లలు చదువుకునేటప్పుడు కూడా చెబుతారు, నేను డాక్టర్ చదవాల్సింది, అదిగో అప్పుడు చంద్రబాబు సర్కార్ అలా చేసిండే, ఆయన కాకుండా వేరే వాళ్ళు ఉండింటే నేను డాక్టర్ అయ్యేదాన్ని అని. ఇప్పుడు విద్యార్థుల తల్లిదండ్రులు బతుకున్న చెప్పుకుంటారు, మా పాప మా పిల్లోడు డాక్టర్ అవ్వాల్సి ఉండే, అదిగో వాళ్ళు చేసిన ఘనకార్యం రాకుండా పోయా అని. మీరు రాసి పెట్టుకోండి, ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్.
ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. ఈ మరక అంత ఈజీగా పోతుందా? ఎన్ని ఆశలు పెట్టుకొని ఉంటారు, ఎన్ని లాంగ్ టర్ములు తీసుకొని ఉంటారు, ఎంత ఖర్చు పెట్టుకొని ఉంటారు. ఒక్కసారిగా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయాలనే ఆలోచనతోటి దీన్ని ఇంత నిర్వీర్యం చేసి ఏ రాష్ట్ర ప్రభుత్వానికైనా విద్య వైద్యం మొదటి ప్రాధాన్యత కావాలి, ఏ రాష్ట్ర ప్రభుత్వానికైనా అదే మొదటి ప్రాధాన్యత కావాలి. కానీ ఇదేం అన్యాయం, ఇదేం దుర్మార్గం. వాళ్ళకు ఒక ఎడ్యుకేషన్ ఇయర్ తీసుకొని రాగలుగుతారా? వాళ్ళ కళలు మళ్ళీ వీళ్ళు రిట్రైవ్ చేయగలుగుతారా? వాటిని పోయిన దాన్ని ఆశలు మళ్ళీ ఎలా కల్పించగలుగుతారు? ఇప్పుడు సీట్ రాకపోతే ఇంకేం చేయాలి వాళ్ళు? ఇంత అన్యాయమా? ఇచ్చిన సీట్లు వద్దని లేఖ రాయడం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ సర్కార్ని చరిత్ర క్షమించదు. ఈ మరకలు వాళ్ళ నుంచి దూరం పో, దూరం పో. ఇప్పుడు సీట్ రాని వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు, వీళ్ళ అమ్మమ్మలు నానమ్మలైనా, ఈ పిల్లలు పెరిగి పెద్ద అయినా, వాళ్ళకి పిల్లలు వచ్చినా ప్రతి సందర్భంలోనూ చెబుతూనే ఉంటారు, వీళ్ళు సీట్లు కోల్పోవడానికి కారణం చంద్రబాబు నాయుడు గారే అని. మీరు చూస్తూ ఉండండి, రాసిపెట్టుకోండి.